హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పెడుతుంటారు కదా, అందులో ఒకటి కొబ్బరి అన్నం అండి. మూడో రోజు పెడతారు ఈ నైవేద్యం. ఈ కొబ్బరి అన్నం కోసం ఒక కొబ్బరికాయ తీసుకోవాలన్నమాట. కొబ్బరికాయని సన్న పీసుల్లా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కొంచెం పక్కన పెట్టేసుకొని అందులోకి వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి వడగట్టుకొని పాలను తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ రైస్ వేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. నీట్గా కడిగిన తర్వాత ఈ రైస్లోకి మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. మా రెసిపీస్ నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మనం తీసుకున్న రైస్ని బట్టి పాలు అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల పాలు సరిపోతుంది. ఇందులో ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు మనం వాటర్ వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ నెయ్యి ఇందులో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని అన్నంలాగా వండుకోవాలన్నమాట. ఈ వండిన అన్నాన్ని ఫ్యాన్ కింద పెట్టేసి మంచిగా చల్లారనివ్వాలి. చల్లారితే అన్నం అనేది పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు పోపు కోసం ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. పోపు దినుసులన్నీ ఇప్పుడు అందులోకి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక స్పూను పల్లీలు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపగుండ్లు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక నిమిషము. ఇవి తొందరగా ఫ్రై అవ్వవు కాబట్టి ముందుగా ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 2 పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి మంచిగా. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీడిపప్పు వేసుకొని జీడిపప్పు కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి దూరగా. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఈ పోపు అనేది మంచిగా దోరగా ఫ్రై అయితే బాగుంటుంది టేస్టు, పచ్చిగా ఉండద్దు. మంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, మంచిగా ఫ్రై అవుతాయి మాడకుండా.
ఇందులోకి మనం తీసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము ఫ్రై అవ్వాలి కదా. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం వండి పక్కన పెట్టుకున్న చల్లార్చిన కొబ్బరి అన్నాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోవచ్చు. కానీ పోపు అనేది కరెక్ట్గా రావాలి, మంచిగా ఫ్రై అవుతేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి అన్నం యాడ్ చేసుకుందాం. ఆ కొబ్బరి అన్నం అంతా ఇందులోకి వేసుకొని అంతా మంచిగా పోపు అంతా అన్నానికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ. ఈ దసరా నవరాత్రులలో 9 ప్రసాదాలు వస్తాయండి. 9 రోజులలో అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు పెడతారో ఆ నైవేద్యాలు వస్తాయి. కంపల్సరిగా చూసి ఒక లైక్ని ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. స్టవ్ మీద ఉంచి ఒక 2 నిమిషాల వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవచ్చు. ఈ అన్నము చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 9 ప్రసాదాలు వస్తాయండి. 9 రోజుల్లో అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు పెడతారో అవి మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా చూడండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.